ప్రభునామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరు బాగున్నారండి? ఈ దినము వాక్య భాగంలోనికి వెళదామండి. నిర్గమకాండము 12వ అధ్యాయాన్ని ధ్యానించుకుందామండి. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళదాము. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. నిర్గమకాండం 12వ అధ్యాయం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. నిర్గమకాండము 12వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందామండి. మోషే అహరోనులు ఐగుప్తు దేశములో ఉండగా యెహోవా వారితో ఇలాగు సెలవిచ్చెను. చూడండి, మరి ఐగుప్తు దేశములో మోషే అహరోనులు ఉన్నప్పుడు దేవుడు వారికి సెలవిచ్చినది ఏమిటో ఇక్కడ వ్రాయబడినట్లుగా మనం చూడవచ్చు. నిర్గమకాండములో మనము చూస్తాం. పాత నిబంధన గ్రంథంలో ఈ అధ్యాయము అతి ప్రాముఖ్యమైనదిగా మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ఇందులో దేవుడు వారి విమోచన అన్నది మరి రక్తబలి మూలంగానే కలుగుతుందని తన ప్రజలకు నేర్పిస్తున్నట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తాం. ఇది ఎంత ప్రాముఖ్యమైనదంటే ఇశ్రాయేలు వారు ఈ నెల నుంచి తమ క్యాలెండర్ను లెక్కించటం మొదలుపెట్టినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తాం. ఇది వారికి మొదటి నెల అని ఈ అధ్యాయం అంతా దృష్టాంత రూపకముగా ఉందని మనము చూడవచ్చు. నిర్గమకాండము 23వ అధ్యాయము 5వ వచనంలో చూస్తే, మొదటి నెల 14వ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగ జరుగును, యెహోవా పస్కా పండుగ జరుగును అని ఇక్కడ వ్రాయబడటం మనం చూస్తాము. ఇది వారికి ఒక చిహ్నముగా ఉన్నట్లు మనం చూడవచ్చు. మనుషులను విమోచించటానికి తన రక్తాన్ని కార్చిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ గొర్రె పిల్లకు సూచనగా ఉన్నట్లు మనము వాక్య భాగంలో చూడవచ్చు. యోహాను సువార్త 1:29లో మనం చూస్తే, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని యోహాను గారు బాప్తిస్మిచ్చి యోహాను గారు పలికినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తాం. ఇంకా మనం చూసినట్లయితే మత్తయి సువార్త 26:28లో ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. మరి వాక్య భాగములు ఇలాంటి వాక్య భాగాల చేత యేసుక్రీస్తు వారు గొర్రె పిల్లగా మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నారు. ఇంకా మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:7లో, హెబ్రీయులకు రాసిన పత్రిక 9:22లో, ప్రకటన గ్రంథం 5:9లో మనం చూస్తే గొర్రె పిల్లగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కనబడుతూ ఉన్నారు. ఆయన ప్రజలందరూ ముఖ్యంగా మరి తన ప్రజల కొరకు ప్రాణం పెట్టినట్లుగా చూస్తూ ఉన్నాము. ప్రజలందరి కొరకు ఆయన తన ప్రాణమును పెట్టినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తున్నాం. తన రక్తాన్ని కార్చి సర్వలోక పాపాన్ని ఆయన తన మీద వేసుకుని తన రక్తాన్ని కార్చి పాపానికి విమోచన కలిగించిన వాడిగా, రక్షకుడిగా, విమోచకుడిగా మనకి కనబడుతూ ఉన్నారు. 2వ వచనం, నెలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. 3వ వచనం, మీరు ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబం లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రె పిల్లనైనను మేకపిల్లనైనను, అనగా ప్రతి ఇంటికి ఒక గొర్రె పిల్లనైనను ఒక మేకపిల్లనైనను తీసుకొనవలెను. ఒక నియమము అనేది, నిబంధన అనేది ఇశ్రాయేలీయులకి ఇచ్చినట్లుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో మనం చూస్తే, గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కాపణ్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము. చూడండి, ఈ పండుగ అనేది ఎలాగ ఆచరించాలో కొరింథీయులకు రాసిన పత్రికలో చూస్తున్నాం. దుష్టత్వం ఉండకూడదని, దుర్మార్గంగా చేయకూడదని, మరి నిష్కపటమైన మనసు కలిగి సత్యాన్ని అనుసరించుతూ ఈ పండుగను, ఈ పులియని రొట్టెల పండుగను ఆచరించాలని ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. 5వ వచనము 6వ వచనం మనం చూసినట్లయితే, ఆ గొర్రె పిల్లను భుజించుటకు ప్రతివాని భోజనము పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను. నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను. గొర్రెలలో నుండి అయినను మేకలలో నుండి అయినను దానిని తీసుకొనవచ్చును. ఇక్కడ మనం చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు లోపము లేని పరిపూర్ణతకు గుర్తుగా మనకి కనబడుతున్నారు. ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారి ఇక్కడ గొర్రె పిల్లకు, మరి గొర్రె పిల్ల ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా మనకి ఇక్కడ మనం చూడవచ్చు. లేవి కాండంలో ఆ విషయాన్ని మనం చూడవచ్చు. 1:10లో దహన బలిగా అతడు అర్పించినది గొర్రెల యొక్కయు గాని మేకల యొక్క గాని మందలలోనిదైన ఎడల అతడు నిర్దోషమైన మగదాన్ని తీసుకుని వచ్చేయి అని వ్రాయబడటం అక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఇంకా మనం చూస్తే మార్కు సువార్తలో మనకి కనబడుతుంది. మార్కు 14:12లో పులియని రొట్టెల పండుగలో మొదటి దినమున వారు పస్కా పశువును వధించినప్పుడు ఆయన శిష్యులు, నీవు పస్కాను భుజించుటకు మేము ఎక్కడికి వెళ్ళి సిద్ధపరచవలెనని కోరుచున్నావని ఆయన అడుగగా, ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తే మార్కు సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని తన శిష్యులు పస్కా యొక్క భోజనం ఎక్కడ సిద్ధపరచాలని చివరిగా ప్రభువుని అడిగినట్లు మనం చూడవచ్చు. లూకా సువార్తలో కూడా అదే విషయాన్ని మనము చూస్తాం. 22:7లో పస్కా పశువును వధింపవలసిన పులియని రొట్టెల దినము రాగా అని అక్కడ రాయబట్టు చూస్తూ ఉన్నాం.
ఇలాగూ మరి ఆ గొర్రె పిల్లలలో ఏ లోపము లేదనే విషయాన్ని పరీక్షించి తెలుసుకునేందుకు దాన్ని 4 రోజులు ముందుగానే తీసుకుని రావటము, దాన్ని గమనించటం అనేది జరిగినట్లుగా కూడా చూడవచ్చు. క్రీస్తు కూడా మరి సిలువ మీద మరణించక ముందు ఆయన ఎదుర్కొన్న విషమ పరీక్షల్లో ఆయన జీవితము పాపరహితంగా ఏ మచ్చ లేనిదిగా ఉందని వాక్యం ద్వారా మనకు రుజువు అవుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 4:15లో మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహా సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. చూసారండి, పాపము లేని వాని రక్తము, పరిశుద్ధుని రక్తము చిందించాలని రాయబడటం మనం చూస్తున్నాం. మేకలో కానీ గొర్రెలో కానీ దేన్నైనా కానీ పరీక్షించి లోపము లేని దానినే మరి బలి ఇవ్వాలని అక్కడ మనము బలిని గురించి పస్కా పండుగలో బలిచ్చే యొక్క దానిని గురించి నేర్చుకుంటున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి ఏ పాపము లేనివానిగా, ఏ మచ్చ డాగు లేనివానిగా మనకి కనబడుతున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7:26లో కూడా ఆ విషయాన్ని స్పష్టంగా మనకి వ్రాయబడి ఉన్నది. పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఆయన ప్రధాన యాజకుడుగా మన పక్షాన్ని విజ్ఞాపన చేస్తున్నారని ఇక్కడ వాక్యం ద్వారా మనం చూడవచ్చు. 7వ వచనము 8వ వచనం మనం చూసినట్లయితే, ఈ నెల 14వ దినము వరకు మీరు దాన్ని ఉంచుకొనవలెను. తరువాత ఇశ్రాయేలీయుల సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెం తీసి తాము దాన్ని తిని ఇండ్ల ద్వారబంధపు 2 నిలువు కమ్ముల మీదను పైకమ్మి మీదను చల్లి ఆ రాత్రి వారు అగ్ని చేత కాల్చబడిన మాంసమును పొంగని రొట్టెలను తినవలెను, చేదు కూరలతో దాన్ని తినవలెను. ఇక్కడ ఈ వాక్య భాగంలో చూస్తే 22, 23 వచనాలు మనకి కనబడుతున్నాయి. రక్తాన్ని ప్రతి ఇంటికి పుయ్యాలని, లేకపోతే దానివల్ల ప్రయోజనమేమీ లేదని, ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కోసం చనిపోయాడని నమ్మి రక్షణ కోసం ఆయనపై ఆధారపడకపోతే పాపులమైన మనం రక్షింపబడలేమని, ఆయన కార్చిన రక్తము మరి ఎవరిని రక్షించలేదని కూడా మనం చూడవచ్చు. కాబట్టి పాపులమైన మనము ఈ సత్యాన్ని గ్రహించి ప్రభువుపై ఆధారపడి ఆయనే మన రక్షకుడని, ఆయన రక్తములో మన పాపమునకు క్షమాపణ ఉందని గ్రహించాలని ఇక్కడ వ్రాయబడినట్లుగా మనం చూడవచ్చు.
8వ వచనంలో ఆరాత్రి మరియు అగ్ని చేత. ఇక్కడ మనము తినటము ఒక ఆత్మ సంబంధమైన వాస్తవాన్ని సూచిస్తుంది. ఇశ్రాయేలు వారు ఆ గొర్రె పిల్లను ప్రత్యక్షంగా తిన్నారు. ఈనాటి క్రైస్తవ విశ్వాసులు ఆధ్యాత్మికంగా క్రీస్తును భుజిస్తున్నారు. అంటే ఆయన రక్తము దేహము మన కోసం శిలువపై అర్పణ అయినని నమ్మి ఆ నమ్మకం మూలంగా ఆయన్ను మనం తమ హృదయాల్లో చేర్చుకుంటూ ప్రభువుని ఆయన కోసం, ఆయన తమ కోసం చేసిన పనిని వారు ధ్యానిస్తారని జ్ఞాపకం చేసుకుని మరి ప్రభురాత్రి భోజనం చేయటం అనేది జరుగుతూ ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. ఈ విధంగా మాత్రమే ఆయన వారికి ఆహారం అవుతారు. కానీ పొంగజేసే పదార్థము, పొంగని రొట్టెలు తన ప్రజలకు ఆహారమైన క్రీస్తు యేసు యొక్క రాహిత్యానికి గుర్తుగా కనబడుతుంది. బైబిల్లో మనం చూస్తే పొంగజేసే పదార్థం దుర్మార్గతకు సూచనగా కనబడుతుంది. మనం చూసినట్లయితే మత్తయి సువార్త 16:6లో అప్పుడు యేసు చూసుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు అను వారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పెను. నిజంగా ప్రభువుని మనము ధ్యానించుకొనుచు, ఆయన జ్ఞాపకం చేసుకొనుచు, ఆయన రొట్టెలో, ఆయన శరీరములో, ఆయన రక్తములో పాలు పంచుకోవాలని ప్రతి మరి ప్రభు బల్లలో మనం పాల్గొనుచు మనము నిందారహితులుగా జీవించాలని దేవుడు కోరుతున్నట్లుగా మనం చూడవచ్చు. 9, 10 వచనాల్లో దాని తలను, దాని కాళ్లను, దాని అంత్రములను అగ్నితో కాల్చి దాన్ని తినవలెను. దానిలో ఉడికి ఉడకనిదైనను నీళ్లతో వండబడినదైనను తిననే తినకూడదు. ఉదయకాలం వరకు దానిలోనిదేదియు మిగిలింపకూడదు. ఉదయకాలం వరకు దానిలో మిగిలినది అగ్నితో కాల్చివేయవలెను. చూడండి, గొర్రె పిల్లను భాగాలు చేయకూడదు. అర్పణను కాల్చే మంటలు దేవుని పవిత్రతకు గుర్తుగా పాపుల స్థానంలో వారికి బదులుగా ఈ అర్పణను స్వీకరించడం అనేది జరిగింది. ఈ అర్పణలో నీటిని ఎక్కడా ఉపయోగించకూడదు, ఎందుకంటే అది నిప్పును సరిగ్గా మండనీయదు. కల్వరిలో ప్రభువైన యేసు క్రీస్తు వారు పాపానికి వ్యతిరేకంగా ప్రజ్వలిల్లే దేవుని ప్రచండమైన కోపాగ్నిని పూర్తిగా అనుభవించినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తాము. ఇంకా మనం చూస్తే దానికి సాదృశ్య రూపకమైన అర్థము మరి నిర్గమకాండములో మనం చూస్తే కనబడుతూ ఉంటుందండి. నిర్గమకాండము 34, 35 వచనాల్లో ఈ విషయాలను రాయబడటం మనము చూస్తాం. కాబట్టి ఆ సాదృశ్య రూపకమైన అర్థం ఇచ్చినట్టుగా చూడవచ్చు. క్రీస్తు చేసిన బలియాగం ఒక్కసారే జరిగిపోయింది. దీన్ని మళ్ళీ మళ్ళీ చేయవలసిన అవసరం లేదు. దానిలో పాల్గొన్న వారికి కలిగే రక్షణ శాశ్వతమైనదని మనము గ్రహించాలి. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈ విషయాన్ని స్పష్టంగా రాయబడటం మనం చూడవచ్చు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10:12లో ఈయనైతే పాపము నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించెను అని రాయబడటం మనము చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10:14లో ఆ ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఆయన యొక్క త్యాగము మనల్ని సంపూర్ణులుగా చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. మనలను పరిశుద్ధపరచుట కొరకు ఆయన తన యొక్క త్యాగము చేసినట్లుగా మనము చూడవచ్చును. 11, 12 వచనాల్లో మీరు దానిని తినవలసిన విధమేదనగా మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, మీ కర్రలు చేత పట్టుకుని త్వరపడుచు దాన్ని తినవలెను. అది యెహోవాకు పస్కా బలి. ఇక్కడ యెహోవాకు పస్కా బలిగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. లూకా సువార్త 12:35లో మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. చూడండి, ఇక్కడ నీ కర్రలు చేత పట్టుకుని త్వరపడమని వ్రాయబడినట్లుగా నీ నడుము కట్టుకుని నీ చెప్పులు తొడుక్కొని నీ కర్రలను చేత పట్టుకుని అని చెప్పినట్లుగా లూకా సువార్తలో మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములను వెలుగుచుండనీయుడి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజంగా ఆ రీతిగా బ్రతకాలని మనల్ని దేవుడు కోరుతూ ఉన్నాడు. వారు కనాను దేశానికి ప్రయాణం చేయటానికి సిద్ధపడి ఉండాలని, ఆనాటి విశ్వాసి కూడా దేవుని గొర్రెపిల్ల బలి అర్పణలో పాలు పొందిన తరువాతే ఈ లోకం విడిచి పైలోకానికి వెళ్ళడానికి సదా సిద్ధపడాలని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. లూకా సువార్త 12:35 వచ్చే 12 నుంచి లూకా సువార్త 12:35 నుంచి 40 వచనాల్లో ఈ విషయాలన్నీ ఎంతో చక్కగా రాయబడటం మనం చూస్తాం. మీ నడుములు కట్టుకొనుడి, మీ దీపములు వెలుగునీయుడి, వెలుగుచుండనీయుడి. ప్రభు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని ఎదురుచూచు అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె ఉండుడి. ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కట్టుకుని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారం చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ రీతిగా ఇక్కడ ఆయన ఏ సమయంలో వస్తారో కూడా తెలియదు కాబట్టి మనము ఏ సమయానికైనా సిద్ధపడి ఉండాలని వ్రాయబడటం ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుడు ఈజిప్టు వాళ్ళ మీదే కాక వారి దేవుళ్ళ మీద కూడా తీర్పు తీరుస్తున్నట్లుగా ఇక్కడ మనం 12వ వచనంలో చూస్తూ ఉన్నాం.
దేవుడు దేవుళ్ళ మనబడే వారికి విరోధి. ఈజిప్టు వారు గాలి, భూమి, నైలు నది, సూర్యుడు మొదలైన పంచభూతాలను ఒక్కొక్క దానికి ఒక్కొక్క దేవునికి ప్రతినిధిగా ఎంచి పూజించేవారని మనం వాక్య భాగంలో చూస్తాం. దేవుడు ఇప్పటికైతే తాను నైలు నది, భూమి, జంతుజాలం, గాలి, సూర్యుడు మొదలైన వాటికి సర్వాధికారి అని నిరూపించుకున్నట్లుగా మనం వాక్య భాగంలో ఇశ్రాయేలీయుల పక్షాన ఆయన ఈ ఐగుప్తీయుల మీద కురిపించినట్లు మనం చూడవచ్చు. మొదలైన వాటికి సర్వాధికారి అయిన దేవుడు ఇప్పుడు జీవ స్మరణాలను అది తన ఆధీనాలే, అవి మరి ఏ దేవునికి వాటిపై ఏ అధికారము లేదని చూపింపబోచున్నట్లుగా ఈజిప్టు వారు కొలిసే ప్రతి దేవుడు ఏదో ఒక జంతుకు ప్రతినిధే. ఇప్పుడు దేవుడు ప్రతి జంతుకు ఈజిప్టు వారందరికీ పుట్టిన ప్రథమ సంతానాన్ని హతమార్చటం ద్వారా ఈజిప్టు దేవుళ్ళ చేతగానితనాన్ని బయట పెట్టుచున్నాడు. ఇలాంటి దేవుళ్లను వారి కోసం ఏమి చేయలేని ఆ దేవుళ్లను ఆరాధించటం ఎంత వ్యర్థమైనదో మనము కీర్తనల గ్రంథంలో చూస్తామండి. కీర్తనల గ్రంథము 115:3 నుంచి 8 చరణాలు మనం చూసినట్లయితే, మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిచ్చవచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. వారి విగ్రహములు వట్టి బంగారువి, అవి మనుషుల చేతి పనులు. వాటికి నోరుండి పలకవు, కనులుండి చూడవు, చెవులుండి వినవు, ముక్కులుండి వాసన చూడవు, చేతులుండి ముట్టుకొనవు, పాదములుండి నడవవు, గొంతుకతో మాట్లాడవు. వాటిని చేయువారును వాటి యందు నమ్మికించు వారందరూ వాటి వంటి వారై ఉన్నారు అని ఇక్కడ దేవుని లేఖనము మనకు తెలియపరుస్తుంది. 13, 14, 15 వచనాలు మనం చూసినట్లయితే, మీరున్న ఇండ్ల మీద ఆ రక్తం మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్మల్ని నశింపచేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మల్ని సంహరించుటకు తెగులు మీ మీదకు రాదు. కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైనదగును. మీరు యెహోవాకు పండుగగా దాన్ని ఆచరింపవలెను. తరతరములకు నిత్యమైన కట్టడగా దాన్ని ఆచరింపవలెను. 15వ వచనం, 7 దినములు పులియని రొట్టెలను తినవలెను. మొదటి దినమున మీ ఇండ్లలో నుండి పొంగినది పారవేయవలెను. మొదటి దినం మొదలుకొని 7వ దినం వరకు పులిసిన దానిని తిను ప్రతి మనుష్యుడు ఇశ్రాయేలులో నుండి కొట్టివేయబడును. ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తే దేవుని తీర్పు నుంచి, ఆయన కోపం నుంచి వారిని రక్షించగలది ఈ రక్తం ఒక్కటే అని, అలానే నేడు పాపాలపై రాబోతున్న దేవుని తీర్పు నుండి విశ్వాసులను కాపాడి వారి పాపాల విషయంలో శుద్ధీకరణ చేసేది ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తం మాత్రమే అని మనము గ్రహించాలి.
సంరక్షణకు ఏకైక మార్గం ఇదే పస్కా గురించి రాయబడినట్లు మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ దినం మీకు జ్ఞాపకార్థమైనదని ఇక్కడ వ్రాయబడటం 14. ఇది తరతరములకు నిత్యమైన కట్టడగా ప్రభు మరి ఇక్కడ నియమించినట్లు ఆచరిస్తున్నట్లు ఇశ్రాయేలీయులను మనం చూడగలం. 7 అర్థవంతమైన సంఖ్యగా మనం చూడవచ్చు, సంపూర్ణ సంఖ్యగా మనం చూడవచ్చు. ఇది పరిపూర్ణతను సూచించే సంఖ్య. ఇక్కడ ఇది ఒక సంపూర్ణ కాల పరిమితికి గుర్తుగా ఉంది. అంటే భూమిపై మన జీవితకాలం అంతటికి సూచన అన్నమాట. 16, 17, 18 వచనాల్లో మనం చూస్తే, ఆ మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగాను, ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగాను కూడుకొనవలెను. ఆ దినముల యందు ప్రతివాడు తినవలసినది మాత్రమే మీరు సిద్ధపరచవచ్చును, అదియుగాక మరి ఏ పనియు చేయకూడదు. 17 వచనం, పులియని రొట్టెల పండుగను మీరు ఆచరింపవలెను. ఈ దినమందే నేను మీ సమూహములను ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించితిని గనుక మీరు మీ తరములన్నిటిలో ఈ దినమును ఆచరింపవలెను. ఇది మీకు నిత్యమైన కట్టడగా ఉండును. 18వ వచనం, మొదటి నెల 14వ దినము సాయంకాలం మొదలుకొని ఈ నెల 21వ దినము సాయంకాలం వరకు మీరు పులియని రొట్టెలను తినవలెను. 19వ వచనం, 7 దినములు మీ ఇండ్లలో పొంగని దేదియు ఉండకూడదు. పులిసిన దానిని తినువాడు అన్యుడే గాని దేశములో పుట్టినవాడే గాని ఇశ్రాయేలీయుల సమాజంలో నుండక కొట్టివేయబడును. 20వ వచనం, మీరు పులిసినదేదియు తినక మీ నివాసములన్నిటిలోనూ పులియని వాటిని తినవలెనని చెప్పుచున్నాను. 21. కాబట్టి మోషే ఇశ్రాయేలీయుల పెద్దలందరినీ పిలిపించి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబంలో చొప్పున మందలో నుండి పిల్లను తీసుకొని పస్కా పశువును వధించుడి. మరియు 22 వచనం, మరియు హిస్సోపు కుంచి తీసుకుని పళ్ళెములోనున్న రక్తములో దాన్ని ముంచి ద్వారబంధపు పైకమ్మికిని రెండు నిలువు కమ్ములకును పళ్ళెములోని రక్తమును తాకింపవలెను. తర్వాత మీలో ఎవరునూ ఉదయం వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు. 23వ వచనం, యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధపు పైకమ్మునున్న రెండు నిలువు కమ్ముల మీదను ఉన్న రక్తమును చూసి యెహోవా ఆ తలుపును దాటిపోవును. మిమ్ము హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనీయడు. చూడండి, ఈ రీతిగా ఇశ్రాయేలీయులతో మోషే గారు మాట్లాడుతూ ఉన్నారు. గొర్రె పిల్లను తీసుకుని వధించి మీ యొక్క ద్వారబంధముల కమ్ముల పైన పూయమని, ఆ తలుపు దగ్గరకు వచ్చినప్పుడు ఆ రక్తాన్ని చూసి దాటిపోవునని, సంహార దూత దాటిపోవునని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎవరు కూడా మరి ఇంట్లలో నుంచి బయటకు రాకూడదని ఆజ్ఞాపించినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. సంహార దూత ఈజిప్టు వారి మీద తీర్పు అమలుపరిచేందుకు దేవుడు పంపిన దూత కనుక మరి వారిని సంహరించేటప్పుడు ఇశ్రాయేలీయులు ఎవ్వరూ కూడా బయటకు రాకూడదు అనే విషయాన్ని స్పష్టంగా దేవుడు మాట్లాడినట్లుగా మోషే మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మీరు 24వ వచనం 25వ వచనములు, కాబట్టి మీరు నిరంతరము మీకును మీ కుమారులకును దీనిని కట్టడగా ఆచరింపవలెనని వారు ఖండితంగా చెప్పినట్లు మనము చూడవచ్చు. లూకాసువార్త 2:41లో పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండేవారు. చూడండి, ఆ యొక్క కట్టడ యేసు ప్రభువారి వరకు ఆచరించినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. 25వ వచనంలో యెహోవా తాను సెలవిచ్చినట్లు మీకు ఇచ్చుచున్న దేశమందు మీరు ప్రవేశించిన తర్వాత మీరు దీన్ని ఆచరింపవలెను. వారు కనానుకు వెళ్ళిన తర్వాత దీనిని ఆచరించాలని మరి మోషే ఇశ్రాయేలీయులకు తెలిపినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. నిజంగా దేవుడు గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు. ఆయన ప్రతి వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చునని వాక్య లేఖనము నెరవేరినట్లుగా ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి మన పాప శాపములు అపరాధములు ఆయనపై వేసుకుని ఆయన గొర్రెపిల్ల వలె వధింపబడి ఆయన మన పాపానికి విమోచన దయచేశారు. ఆయన ఒక్కసారే బలి అర్పించినట్లుగా, అర్పణగా ఆయన అర్పించుకున్నట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తం క్రిందకు వచ్చిన మనం ప్రభువుని ప్రకటిస్తూ ప్రభువు కొరకు జీవించేవారుగా ఉండాలని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. అటు రీతిగా మనము జీవించి ప్రభువుని ఘనపరిచేవారుగా ఉండాలని వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. కనుక అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలైనా. నిర్గమకాండం 12వ అధ్యాయము 1 నుంచి 25 వచనాలు మాతో మాట్లాడినందుకు వందనాలు. మా కొరకు గొప్ప త్యాగం చేసిన దేవా మీకు వందనాలు. మాకు ఇచ్చిన గొప్ప రక్షణను బట్టి వందనాలు చెల్లిస్తూ మీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్.